శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి 11:11 లోపు నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది బిడ్డ. నీ సాయి తండ్రి మాట నిర్లక్ష్యం చేయకుండా ఇప్పుడే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. అయితే మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో అయితే ఒక మంచి శుభవార్త అయితే జరగబోతుందమ్మా. అద్భుతం జరగబోతుంది. ఏంటి బాబా అని ఆశ్చర్యపోతున్నావా? అవును బిడ్డ, ఈరోజు రాత్రి నీ జీవితంలో చాలా అంటే చాలా ఒక మంచి శుభవార్త అనేది నీవు వినబోతున్నావమ్మా. ఇవి ఒట్టి మాటలు కావు బిడ్డ, ఇవి నీ సాయి సత్యవాక్కులు అంటే ఫలించబోతున్నాయి. ఇక ఏమాత్రం కూడా నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీకు నీ సాయి తండ్రి తోడుగా ఉన్నంత వరకు నీకెందుకు దిగులు చెప్పు. ప్రతి సమస్య కూడా నీ సాయితో చెప్పుకో. అన్నిటినీ కూడా నేను చక్కబెడతాను. నీ బాబా నీకు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయం, బాధ అవసరం లేదమ్మా. నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను కదా, అయినా సరే నువ్వు ఎందుకు ఇంతలా కుమిలిపోతున్నావు చెప్పు. ఎప్పుడు ఇలా ఉండదు తల్లి. నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి. మీకున్న సమస్యలన్నింటినీ కూడా నేను సమాధానం ఇస్తాను తల్లి. ఇక నువ్వు దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నీ తండ్రిని సమస్యలు తీర్చమని ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నావు కదా, అన్నిటికీ సమాధానం అనేది తీసుకువచ్చానమ్మా. శ్రద్ధగా నీ బాబా చెప్పేది కాసేపు మౌనంగా విన్నావంటే అన్నీ నీకే అర్థమవుతాయి. నీకోసం ఎదురు చూస్తూ నీకు వచ్చినటువంటి సంకేతం అంటే ఈ సూచన నీకు అందించాలని, ఒక వ్యక్తి ద్వారా ఈ విషయాన్ని నీకు తెలియచేయాలని చూస్తున్నాను తల్లి. తెలుసుకో బిడ్డ. ముందుగా నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలు, అపనమ్మకాలన్నింటినీ కూడా పక్కన పెట్టి ప్రశాంతంగా నీ మనసును నిర్మలంగా ఉంచుకొని నీ బాబా చెప్పే సలహాలు, సందేహంలో అంతరార్థం ఏమిటో గమనించి దేని గురించి అయితే బాధపడుతున్నావో నాకు తెలుసు తల్లి. అందుకే ఈ సందేశం వినిపించబోతున్నాను. ఎందుకోసం నీ సందేశం అంటే నాకు ఈ విధం తెలియచేస్తున్నారా అని విషయం గురించి నువ్వు తెలుసుకో.
చూడు బిడ్డ, నా బిడ్డల కళ్ళల్లో కన్నీరు, నీ బాధంతా కూడా నాకు తెలుసు. మరి ఏంటి బాబా మీరు అలానే చూస్తూ ఉన్నారని అడుగుతున్నావా? లేదు కదా తల్లి, ఈ సాయికి నువ్వు 1000 హారతులు నాకు అభిషేకం కూడా చేశావు. మరి అవన్నీ చేశావు కదా, నీ కోరికలన్నీ ఇచ్చేటటువంటి సాయికి కోటి హారతులు కూడా పెట్టావు. ప్రతి క్షణం ప్రతిరోజు కూడా నువ్వు నన్నంటే నా నామస్మరణ తప్ప ఇంకేమీ కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైనటువంటి సమస్యలు, బాధలు, చింతలు ఎదురవడం ఏంటి తల్లి? అసలు ప్రతి క్షణం కూడా నువ్వు కన్నీటి పర్యంతంగా నా బిడ్డల బాధల దగ్గర అంటే నా బిడ్డలు బాధతో ఏడుస్తూనే ఉన్నావు. ఇంకా ఎన్ని రోజులు బిడ్డ ఇలా భయానికి గురయ్యే సంఘటనలు నువ్వు ఎన్నో చూడాల్సినటువంటి పరిస్థితులు ఏమైనా ఎదురవుతున్నాయని ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు. చూడమ్మా, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏదైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి దూరంగా పారిపోవద్దు. ఆ సమస్య వెనుక నువ్వు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుతుంది, నిన్ను ఏదో ఒక రూపంగా ఇంకా ఇంకా బాధ పెట్టాలని చూస్తుంది. కాబట్టి ముందు నువ్వు ఆ సమస్యకు ఎదురు తిరిగి నిలబడు. నాకు నా బాబా ఉన్నారు, ఆయన చూసుకుంటారు, ఏం జరిగినా కూడా అంతా ఆయనే చూసుకుంటారని ఒక్క మాట సమస్యతో చెప్పు చాలు తల్లి. తప్పకుండా ఇప్పటి వరకు నువ్వు చేసిన ధర్మమే నీకు మంచి దారి చూపించబోతుంది. నువ్వు పలికే సత్య పలుకులే నీకు నీ సాయి అందించబోతున్నాడమ్మా. నువ్వు ఉన్న ప్రతి సమస్య కూడా మౌనంగా ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్ని ఓర్పుతో భరించలేనటువంటి నీ మౌనాన్ని నీకు మంచి చేయబోతుంది. అలాగే నువ్వు ఇప్పటి వరకు చేసినటువంటి సాధన అంటే పూజ కావచ్చు, నా నామస్మరణం కావచ్చు, ఇలా ఏదైనా సరే సాధించి చూపించు. అలానే నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గర చేర్చేలా చేస్తుంది. ప్రతి క్షణం ప్రతిరోజు నిన్ను చుట్టూ తిరుగుతూ ఉన్నాను కదా, నా ద్వారా నీకు మంచి మాటలు అలాగే నిన్ను రక్షించేటటువంటి ప్రయత్నాన్ని నా వంతుగా నిర్వహిస్తూ ఉన్నాను. నేను ఏ రూపంలో అయినా సరే తారసపడుతున్నాను. అలాగే ఏ విధంగా అయినా సరే నీకు మంచితనాన్ని చూసి ఏదైనా సహాయం కానీ లేదంటే సూచన కానీ తెలియచేసేందుకు ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. అలానే నీకు ఒక రహస్యం చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటంటే బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి బాధనంతా నువ్వు ముందుగా పక్కన పెట్టేసేయ్. స్వయంగా నీ బాబానే చెప్తున్నారు కదా, నేను ఉన్నాను తల్లి. నువ్వు బాధపడుతున్నటువంటి అంటే బాధంతా కూడా నేను తీసుకోబోతున్నాను. నీ చుట్టూ ఉన్న అంధకారం కూడా తొలగించబోతున్నాను. నీకు కష్టానికి ఈరోజు మంచి రోజులు చూపిస్తాను తల్లి. ఇక నేను తప్పకుండా ఈ భూమిపై ఉన్నన్ని రోజులు శారీరకంగా ఉన్నప్పుడు ఎన్నో చమత్కారాలు నా ద్వారా ఎంతో మందికి మంచి జరిగిందని నేను తెలియజేసి, అలానే రాబోయేటటువంటి ఆపదల్లో వారికి ముందుగానే తెలియపరిచి వారికి జాగ్రత్తగా ఉన్నటువంటి పరిస్థితులు నేను శరీరంతో లేనప్పటికీ కూడా మంచి సంఘటనలు అలాగే జరిగిపోయేటటువంటి ప్రమాదం కానీ లేదంటే మంచి కానీ చెడు కానీ ఏదైనా సరే ఒక సంకేతాన్ని ముందుగానే తెలియచేస్తూ ఉన్నాను బిడ్డ.
నీకు ఎప్పుడు కూడా నిరాశగా చేయనివ్వను. నువ్వు ఎన్నో గొప్ప గొప్ప అనుభూతులు, చమత్కారాలు, లీలలు చూపిస్తూనే ఉంటాను. ఈ సత్యాన్ని నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. నీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే ఈ సాయిని తలవడం కాదు, నీ సాయిని నిలయంగా కావాలంటే అప్పుడే కదా కష్టం గురించిన ఆలోచన అనేది నీకు రానే రాదు. ఒకవేళ వచ్చినా కూడా అది అంత గొప్పగా ఉండదు. నిన్ను బాధ పెట్టే విధంగా అయితే అస్సలు ఉండదు. నువ్వు ఆ వలయంలో జీవించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మనం క్షణికమైనటువంటి జీవితాన్ని ఈ వలయాన్ని దాటి పరమాత్మ యొక్క తత్వం అనేది సత్యం కనుక అర్థం చేసుకుంటే తప్పకుండా భగవంతుని చేరువలో ఉంటాము. నీకోసం ఎప్పుడు కూడా తపన పడుతూ ఉంటాను బిడ్డ. ఈరోజు రాత్రి 11:11 నిమిషాలలోపు నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి శుభవార్త వింటావు. దానితో నీ జీవితమే మలుపు తిరగబోతుంది తల్లి. ఇక నువ్వు సంతోషంగా, ఆనందంగా, ధైర్యంగా ఉంటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.